అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఈ మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు మీకు నచ్చిన అందమైన స్త్రీతో బయటకు వెళ్ళి సినిమాలు లంచాలిక గడపగలిగే ప్రయత్నాలు అయితే మీరు చేస్తారు. ఈరోజు ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీకు మానసిక ఒత్తిడిని అయితే కలిగిస్తుంది. లేకపోతే మీరు భవిష్యత్ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి కూడా రావచ్చు. ఈరోజు మీకు రాజకీయ మద్దతు అయితే లభిస్తుంది. పెండింగ్ పనులు కూడా పూర్తవుతాయి. ఈరోజు తమ జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. కుటుంబంతో కలిసి ఎక్కడికైనా వెళ్ళాలనే ప్లాన్ చేసుకుంటారు. మీ పిల్లలు చాలా సంతోషంగా కనిపిస్తారు. మరోవైపు డబ్బు విషయంలో బంధువుల నుండి కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వాతావరణంలో మార్పుల కారణంగా మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. లేకుంటే మీరు శారీరక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపార పర్యటన విజయవంతం అవుతుంది. కొన్ని కొత్త డీళ్లు కొన్ని ఖరారు కూడా కావచ్చును. మీరు ఈరోజు సాయంత్రం మీ స్నేహితులతో సరదాగా గడిపే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు పరిహారంలో చేపలకు పిండి పదార్థాలను తినిపించాలి. ఇక ఈరోజు ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకునే వారికి సమయం అనుకూలంగా కనిపిస్తుంది. అయితే ప్రారంభంలో కొన్ని అడ్డంకులు ఎదురైనా కూడా చివరికి అంతా కూడా సర్దుకుంటారు. అందరూ కూడా మీ ఆలోచనలతోటి ఏకీభవించవచ్చు. మీ వైవాహిక జీవితం సంతోషంగా మారబోతుంది. బలమైన ఆర్థిక పరిస్థితి కోసము వ్యాపారంలో పురోగతి సాధించటానికి మంచి అవకాశాలు మీకు లభిస్తాయి. ఉద్యోగస్తులకైతే మరి కార్యాలయాల్లో స్థానం, ప్రతిష్ట రెండు కూడా పెరిగే అవకాశాలు మంచిగా కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థుల పరీక్షల కోసం చేసే ప్రయత్నాలు అయితే మస్తు ఫలిస్తాయి. మీ తల్లి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు భాగస్వామ్యంతో ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే ఈరోజు మంచిగా చేయాలనేటటువంటి ప్రయత్నంలో మీరు ఈరోజు మరి హనుమంతుని పూజించి సింధూరం సమర్పించిన తర్వాత మాత్రమే మీరు ప్రారంభం చేయటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. విద్యార్థులు ఉపాధ్యాయుల సహకారంతో భవిష్యత్తులో మంచి ఫలితాలు సాధించబోతున్నారు. ఈరోజు ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు ఫలితాలను అయితే ఇస్తాయి. పనికి సంబంధించి మీ ప్రాజెక్టులను సమయానికి పూర్తి చేయటం వల్ల మీ ప్రభావము, కీర్తి రెండూ కూడా పెరుగుతాయి. స్నేహితులతో ప్రయాణం ఆహ్లాదకరంగా, లాభదాయకంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి రోజు మీకోసం బహుమతిని తీసుకొని వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైన పనిని పూర్తి చేయడానికి ఇతరుల సహాయము తీసుకోవాల్సిన అవసరం రావచ్చు.
మరి ఈరోజు పరిహారంలో మీరు ముందుగా అమ్మవారి ఫోటోని ఇంట్లో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోని గోల్డ్ ఫ్రేమ్తో అలంకరించాలి. ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే ఈరోజు మరి ప్రతిష్ఠించిన తర్వాత శుక్రవారం రోజు ప్రతిష్ఠించే ఇంకా మంచిది, లేకపోతే ఏ రోజైనా ప్రతిష్ఠించవచ్చును. గణపతి మంత్రము జపిస్తూ మీరు ఒక పింగాణి గిన్నెలో 6 చిటికెడు పెద్ద ఉప్పులను తీసుకొని మరి 10 రూపాయల నోట్లు 3 దాంట్లో పెట్టాలి. ఆ తర్వాత 1 రూపాయి బిళ్ళలు కూడా దాంట్లో 3 పెట్టి అంటే 33 రూపాయలు పెట్టేసి మూసేసేయాలి ఆ పింగాణి గిన్నెను. మట్టి పెట్టేసిన తర్వాత మూత పెట్టేసిన తర్వాత మీరు రెండో రోజు వేరే రోజు తీసేసి హుండీలో పెట్టేయాలి 33 రూపాయలను తీసుకొని. ఆ తర్వాత అందులో ఉన్నటువంటి ఉప్పులో నిండుగా ఉప్పును వేసేసి ఆ లక్ష్మీ కటాక్షం గల ఉప్పును ఇంట్లో వారందరూ కూడా ఆహారంలో ఉపయోగిస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఆరోగ్యంలో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా బయటకు తొలగించబడుతుంది, అన్ని శుభాలే కలుగుతాయి. ఇక ఈరోజు లక్కీ సంఖ్య చూసినట్లయితే గనక మీకు లక్కీ సంఖ్య మరి ఈరోజు మీకు 96 మరియు లక్కీ కలర్ అయితే ఆలివ్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.